Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము అలసందలతో బ్రేక్ఫాస్ట్ ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పదే పది నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు దీంతో. దీనికోసం మనం ముందుగా అలసందల్ని నైట్లోనే నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇవి బాగా నానిన తర్వాత ఇలా అవుతాయి. వీటిని కడిగి కడాయిలో వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అలసందలలో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. సో అజీర్తి ఉన్న వాళ్ళు జీర్ణశక్తి పెంచుకోవడానికి ఈ రోజు కూడా యూస్ చేసుకోవచ్చు. రోజు ఒక కప్పు అలసందలు ఉడకబెట్టి తినడం వల్ల షుగర్ పేషెంట్స్ కూడా బ్లడ్ లెవెల్ షుగర్స్ చాలా వరకు తగ్గుతాయండి. ఇలా కడాయిలో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇవి ఉడుకుతూ ఉంటాయి. మనం ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకుందాం. పోపు కోసం మనము క్యారెట్ తురుము, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని పోపు కోసం ప్రిపేర్ చేసుకోవాలండి. కొద్దిగా ఆవాలు, ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి అంత ఎక్కువగా వేయించుకోకూడదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఆ ఫ్లేవర్ అనేది బ్రేక్ఫాస్ట్లో చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అనేది లైట్గా వేగితే ఆ స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. కొద్దిగా క్యారెట్ తురుము యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. వీటిని కొన్ని ప్రాంతాల్లో బొబ్బర్లు అని కూడా అంటారండి. పూర్వకాలంలో అయితే వీటిని బాగా ఉడకబెట్టుకుని గుగ్గిళ్ళలాగా తినేవాళ్ళు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్న అలసందలను అందులోకి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీలాంటి చాలామంది ఫ్రెండ్స్ నా వీడియోని చూడడానికి యూజ్ అవుతుంది. అలాగే నా ఛానల్ గ్రోత్కి కూడా యూజ్ అవుతుందండి. ఇలా బ్రేక్ఫాస్ట్ పదే పది నిమిషాల్లో యాడ్ చే చేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారపొడి అండ్ పసుపు యాడ్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే కలుపుకొని ఇన్స్టెంట్గా అలసందలతో పదే పది నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ రెడీ ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా tasty and healthy food అండి. లైట్ ఫుడ్ కూడా కదా. సో వెయిట్ లాస్ అవడానికి కూడా చాలా వరకు యూజ్ అవుతుంది అది. ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.